హలో అక్క. అవునా, సరేదా. అమ్ములు, మా బావ అక్కతో గొడవపడి అక్కని తోలిచ్చిందంట. ఎప్పుడు చూసినా తాగుడు, గొడవపడుడు అదే జరిగిపోతుంది.
గొడవ అయితే ఇంటికి వస్తారా? తన దగ్గరికి పొమ్మని చెప్పు. ఎప్పుడు చూసినా అందరూ ఎగేసుకొని నీ దగ్గరకు వస్తా ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావే? తను మా అక్క, ఎప్పుడన్నా వస్తుంది ఎప్పుడన్నా పోతుంది. ఇంకోసారి ఇలా మాట్లాడితే చంపేస్తా.
తను ఇప్పుడు మీ ఇంటామె కాదు, చుట్టరికం, అది గుర్తు పెట్టుకో. తన కోసం నా మీద నోరు పారేసుకుంటావా? ఏవండి, అది మా అమ్మకు హెల్త్ బాగాలేదంట, హాస్పిటల్లో ఉన్నారు. ఐదు వేలు కావాలంట, ఇవ్వగలవా ప్లీజ్? ఈ మధ్యన వాళ్ళ దగ్గర డబ్బులు కూడా సరిగా ఉండట్లేదండి.
డబ్బులు లేవు, ఏం లేవు, వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి. ఆ రోజు మా అక్క వస్తా అంటే ఎన్ని మాటలు నన్ను గుర్తుందా?
నన్ను క్షమించండి, అది పొరపాట్లో అలా జరిగిపోయింది. నా తప్పు నేను తెలుసుకున్నా.
అయినా నా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, వేరే వాళ్ళని అడిగి తీసుకోపో.
హలో అమ్మా, నా దగ్గర అంత డబ్బులు అడ్జస్ట్మెంట్ కాలేవమ్మా.
ఉండను బేటా, అల్లుడికి ఎప్పుడు రుణపడి ఉంటాం. అల్లుడు గారు ఒక గురువు గారి నంబర్ ఇచ్చారమ్మా. ఆ గురువు గారికి నా ఇంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్ని వివరంగా చెప్పాను. ఆ సమస్యకి పూర్తిగా పరిష్కారం చెప్పారమ్మా గురువు గారు.
అవునా అమ్మా, సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు. Thank you Nani. ఆ గురువుగారు ఎవరో చెప్పవా?
గురువు లక్ష్మణరాజు గారు మనకి ఎలాంటి సమస్య ఉన్నా సరే ఉన్నది ఉన్నట్టుగా పరిష్కారం చెప్తారు అమ్ములు. వీరు దక్షిణకు గాను కేవలం మూడు వందల ఒక్క రూపాయి మాత్రమే తీసుకుంటారు.
మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, అలాగే ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల గొడవల సమస్య అయినా సరే, నరదిష్టి అయినా సరే, గురువు గారు తమలపాకులో అంచనా వేసి ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. ఇంకేమైనా డౌట్ ఉంటే పైనున్న నెంబర్కి కాల్ చేయండి.